సింహం-కొంగ నీతి కథ.
ఒక అడవిలో సింహం ఉండేది. అది జంతువులను వేటాడుతూ హాయిగా కాలం గడుపుతుండేది. ఒకరోజు సింహం జంతువుని తింటుంటే దాని ఎముక గొంతులో ఇరుక్కుని బయటికి రాక లోపలికి పోక చాలా ఇబ్బంది పడి నొప్పితో గట్టిగా అరుస్తూ బాధపడుతోంది. పాపం, బాధను తట్టుకోలేక అడవంతా తిరగసాగింది. అలా తిరుగుతున్న సింహానికి ఒక చెట్టుపై కూర్చున్న కాకి కనిపించింది.
కాకి మిత్రమా, కాకి మిత్రమా, నా గొంతులో ఇరుక్కున్న ఎముకను నీ ముక్కుతో తీయవా? తర్వాత నీకు ఏది కావాలన్నా చేసి పెడతాను. బాధను భరించలేకున్నాను
అని ప్రాధేయపడుతుంది.
అమ్మా, మనిద్దరం జన్మతా శత్రువులం. నీ మాటలు నేను నమ్మనంటే నమ్మను. వెళ్ళు వెళ్ళు
అంది కాకి. చేసేది లేక బాధతో అరుస్తూ అడవిలో తిరుగుతున్న సింహానికి మరొక చెట్టు మీద కూర్చుని కొంగలు కనిపించాయి.
కొంగమిత్రులారా, కొంగమిత్రులారా, మీ పొడవైన ముక్కుతో నా గొంతులో ఇరుక్కున్న ఎముకను తీయగలిగితే నేను ఈ బాధ నుండి బయటపడతాను
అంది. చెట్టుమించి దిగబోతున్న ఓ కొంగను మరో కొంగ వారించింది.
అసలే మృగరాజా మన శత్రువు, దాని నోట్లో నోరు పెడతానంటావేంటి? అమాంతంగా మింగేస్తుంది
అని హెచ్చరించింది.
లేదు లేదు, ఆ సింహం బాధను చూడలేకున్నాను. శత్రువైనా కష్టంలో ఉంటే ఆదుకోవడమే సంస్కారం.
అని మిత్రులు వద్దంటున్నా వినకుండా వెళ్ళి తన పొడవైన ముక్కుతో సింహం గొంతులో ఇరుక్కుని బాధపెడుతున్న ఎముక ముక్కని లాగి సహాయం చేసింది కొంగ.
మిత్రమా, నువ్వు చేసిన సాయం చాలా పెద్దది. ఈ రోజు నుంచి మనం స్నేహితులం.
అంటూ సింహం చాలా తీయగా మాట్లాడింది. అమాయకమైన కొంగ దాన్ని నమ్మింది. ఇద్దరూ చాలా కాలం మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ సింహం తెచ్చిన వేటను తింటూ మంచి మిత్రుల్లా గడిపారు. కాని కొన్ని రోజులకి సింహానికి అస్సలు వేట దొరక్క ఆకలి బాధతో విలవిల్లాడసాగింది. దాని ఆకలి బాధ ముందు విచక్షణ, స్నేహబంధం కూడా నిలబడలేదు. తను బాధలో ఉన్నప్పుడు కొంగ చేసిన సహాయాన్ని కూడా మరిచిపోయింది. కొంగని ఎదురుగా చూస్తుంటే దాన్ని తిని ఆకలి తీర్చుకుంటే తప్పు లేదనిపించింది. మళ్లీ నోటిలో ఏదో ఇరుక్కున్నట్టు నటించింది. కొంగ సరేనని సహాయం చేయడానికి సింహాన్ని నోరు తెరవమని లోపలికి చూస్తూ ఉండగా గబుక్కున కొరికి దాన్ని చంపేసింది. అందుకే పెద్దలు చెబుతారు, శత్రువుతో స్నేహం చేయడం మంచిది కాదు అని.